ఫ్రెండ్స్, విలక్షణమైన నటుడు కోట శ్రీనివాసరావు గారి గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. అసలు ఆయన నటన అంటే మనకి ఫస్ట్ తెలుగులో గుర్తుంచేది మనకి కోట శ్రీనివాసరావు గారు. ఆయన కోట శ్రీనివాసరావు గారు అనే బదులు ఆయన అందరూ ప్రేమగా ఎంతో ఆప్యాయంగా కోట కోట అని పిలుచుకుంటూ ఉంటారు. ఎందుకనంటే ఆయన తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి చేసిన అంత గొప్ప సేవలు అలాంటివి మరి. అయితే అహనా పెళ్ళంటలో ఒక పిసినిగొట్టు వ్యక్తిలాగా ఎంతో అద్భుతమైన క్యారెక్టర్. నిజానికి అది ఆయన మొదటి సినిమా అయినప్పటికీ కూడా అసలు నిజంగా ఆయన మొదటి సినిమా అయినా అని అంతగా ఆయన యాక్షన్ ఉంది. ఇక సెలవు అన్నట్టుగానే ఆయన తుది శ్వాస విడిచారు. 83 సంవత్సరాలకు సంబంధించి సినీ పరిశ్రమలో మరో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ సీనియర్ నటుడు కోట శ్రీనివాసరావు గారు కన్నుమూశారు. గత కొన్ని నెలలుగా ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారు. అయితే ఆదివారం తెల్లవారుజామున 4 గంటల సమయంలో తుదిశ్వాస విడిచారు. 4 దశాబ్దాలు, 4 అంటే 4 దశాబ్దాలు అంటే దాదాపుగా 40 ఏళ్ల పాటు 750కు పైగా అంటే దగ్గర దగ్గర 1000 సినిమాల్లో విలక్షణమైన పాత్రలు పోషించారు ఆయన. ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అనారోగ్య కారణంగానే ఆయన చనిపోయారు. నిజం చెప్పాలి అంటే ఆయన జీవితంలో ఎన్నో కష్టాలను ఆయన దాటుకుంటూ సినిమాలో ఎంతో మందికి ఎన్నో రకాల పాత్రలు చేస్తూ మనందరినీ అలరించిన ఒక గొప్ప మహానుభావుడు ఆయన. అయితే నిజానికి ఆయన చనిపోవటం అందరినీ కూడా బాధపరిచే విషయం. కృష్ణా జిల్లా నూజివీడు సమీపంలో కంకిపాడు గ్రామంలో ఆయన 1942లో జూలై 10న జన్మించారు. అంటే కరెక్ట్గా 3 రోజుల క్రిందటే ఆయన తన పుట్టినరోజుని జరుపుకున్నారు. అయితే చిన్నప్పటి నుంచి ఆయనకి నాటకాలు అంటే చాలా పిచ్చి. కొన్ని వందల నాటకాల్లో ఆయన నటించారు. అయితే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా పుణ్యమా అని చెప్పేసి కోట శ్రీనివాసరావు గారు చనిపోయారని, అయితే ఆయన తుది శ్వాస విడిచారు అంటూ ఒక వార్త విపరీతంగా వైరల్ అయింది. దానికి సంబంధించి కోట శ్రీనివాసరావు గారు నేరుగా డైరెక్ట్ గా లైవ్ లోకి వచ్చి మాట్లాడిన ఆఖరి మాటలే ఆయనకు సంబంధించిన ఆఖరి లైవ్ వీడియో అని చెప్పొచ్చు. అయితే ఆయన లైవ్ వీడియోలో మాట్లాడుతూ ఏమన్నారంటే, నేను పొద్దున్న 7 గంటలకు నిద్ర లేచాను. అయితే లేచే సమయానికే మా ఇల్లంతా హడావిడిగా ఉంది. నాకు తెలిసిన అబ్బాయిలు, నా కింద పనిచేసే కొంతమంది కుర్రాళ్ళందరూ ఏంటో చాలా హడావిడిగా మాట్లాడుకుంటున్నారు. ఎందుకు ఏం మాట్లాడుకుంటున్నారో నాకు అర్థం కాలేదు. అయితే నేను వాళ్ళతో ఒక విషయం చెప్పాలనుకున్నాను. ఏంట్రా అబ్బాయిలు ఏమైంది అని అడుగుదాం అనుకున్నాను. కానీ ఈలోపు ఒక 10 మంది పోలీసులు ఒక 2 వ్యాన్లలో వచ్చారు. నాకు చాలా భయం వేసింది. ఏం జరిగిందో అర్థం కాలేదు. అయితే జరిగిన విషయం ఏంటంటే, నేను చనిపోయానన్న వార్త వచ్చింది కదా, అయితే అందరూ కంగారు పడిపోయి నాకు పొద్దున్న నుంచి అంటే మా ఇంటికి పొద్దున్న నుంచి చాలా మంది ఫోన్లు, మెసేజ్లు చేయటం మొదలుపెట్టారు. నేను బ్రతికే ఉన్నానురా నాయనా అని చెప్పినప్పటికీ కూడా ఎవ్వరూ కూడా నమ్మలేకపోతున్నారు. మరి అదేంటండి సోషల్ మీడియాలో అలా వచ్చింది ఏంటండి అని అడుగుతున్నారు. దయచేసి పోలీసులు దీనికి సంబంధించి ఏదో ఒక విధంగా వాళ్ళని కట్టడి చేయండి. అయితే పోలీసులు అప్పటికి పెద్ద ఆయన చనిపోయారు కదా, ఒక 10 మంది సెలబ్రిటీస్ అక్కడికి వస్తారు, అందుకనే అక్కడ కొద్దిగా బందోబస్తు అయితే అవసరం అని అనుకున్నారట. అందుకనే ఆయన దగ్గరికి చాలా మంది వచ్చేసారట. అయితే అప్పుడు పోలీసులు ఏమన్నారంటే, సార్ మేము చెప్పినా కూడా కొంతమంది నమ్మలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఎందుకనంటే ఈ వార్త చాలా సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. మీరే లైవ్ ముందుకు వచ్చి నేను బ్రతికే ఉన్నానని చెప్పండి అంటూ ఆయన రిక్వెస్ట్ చేస్తే ఆయన తను బ్రతికే ఉన్నారు అని చెప్పేదానికి ఆయన పాపం ఆఖరిగా లైవ్ వీడియో చేశారనమాట. నిజానికి ఆయన్ని ఆ పరిస్థితిలో చూసిన వాళ్ళందరూ కూడా చాలా బాధపడ్డారు. ఎందుకనంటే నిజానికి ఆయన ఎంతో గొప్ప మహానటుడు. అటువంటి మహానటుడిని, అందులోనూ ఆరోగ్యం బాలేని మనిషిని ఆ రకంగా చనిపోయారు అన్న వార్తలు సృష్టించడం కరెక్ట్ కాదు కదండి. అదే విషయాన్ని కోట శ్రీనివాసరావు గారు కూడా చెప్తూ, దయచేసి మీరు నా గురించనే కాదు ఎవ్వరి గురించి లేనిపోని తప్పుడు ప్రచారాలు చేయకండి. మా ఇంట్లో నాకన్నా పెద్దవాళ్ళు లేరు కాబట్టి సరిపోయింది, కానీ కొద్దిగా పెద్దవాళ్ళు లేదా గుండె జబ్బుతో బాధపడుతున్న వారు ఎవరైనా గనక ఉన్నారు అంటే వాళ్ళు చాలా తీవ్రమైన ఇబ్బందులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మన అనుకున్న వాళ్ళు చనిపోయారు అన్న వార్త వచ్చింది అంటే అది ఎంతగానో బాధిస్తుంది. ఎందుకని మీరు ఇలాంటి పనులన్నీ చేస్తున్నారు అంటూ సోషల్ మీడియాలో ఆకతాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆయన తిట్టడం జరిగిందనమాట. అంతేకాకుండా ఆయన ఇంకొక మాట కూడా అన్నారు, దయచేసి ఇలాంటి వాటిని కొద్దిగా పోలీసులు చూసుకుంటే బాగుంటుంది అని చెప్పుకొచ్చారు. ఇక కోట శ్రీనివాసరావు గారు గత కొన్ని నెలలుగా అనారోగ్యంతో బాధపడుతున్నారండి. అయితే ఆయన జీవితం తెర మీదైతే అద్భుతమైన జీవితమే, కానీ తెర వెనక మాత్రం ఆయనది చాలా ట్రాజడీ స్టోరీ. ఆయన భార్యకి మానసికమైన ప్రాబ్లమ్స్ రావటం కానీ, ఆయన కూతురికి కాళ్ళు పోయి అవిటి మనిషిలాగా మారటం కానీ, అలాగే తన కన్న కొడుకు ఒక్కగానొక్క కొడుకు యాక్సిడెంట్ లో చనిపోవటం కానీ, ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇక కోట శ్రీనివాసరావు గారిని కష్టాల కడలిలో నెట్టేశాయి. అయినప్పటికీ కూడా ఆయన ఏ రోజు కూడా అస్సలంటే అస్సలు ఆయన నటనను వదిలిపెట్టలేదు. ఎంత లోపల గుండెల్లో బాధ దిగమింగుకున్నా సరే, ఎంత బాధ తనని చిదిమేస్తున్నా సరే, ముఖానికి రంగు వేసుకుని ఆయన తన పాత్రలో ఒదిగిపోయేవారు. అయితే ఒకానొక సందర్భంలో ఆయనకి కామెడీ చేయాల్సిన అవసరం ఏర్పడేది. అలాంటి సమయంలో కూడా ఆయన పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని కూడా డైరెక్టర్లు వద్దులేండి, వాళ్ళ చెయ్యొద్దులేండి, మీ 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 ఇంట్లో పరిస్థితి బాగాలేదు కదా, లేకపోతే మీ ఆరోగ్య పరిస్థితి బాగాలేదు కదా అన్నా కూడా ఆయన అవేం పట్టించుకోకుండా చాలా చక్కగా నటనను ఆ ప్రేక్షకుల ముందు తీసుకొచ్చేవారు. ఇది అందరికీ సాధ్యమయ్యే విషయం కాదు. ఆయన్ని నటుడు అనే బదులు ఒక ఎన్సైక్లోపీడియా అంటే బాగుంటుందేమో. ఎందుకనంటే ఆయనకున్న గొప్ప విలక్షణమైన లక్షణాలే ఇవన్నీ. అందరూ కూడా నటనకి చాలా ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తుంటారు, కరెక్టే. నటనకు ఎంతో ప్రాముఖ్యత ఉన్న వ్యక్తే కోట శ్రీనివాసరావు గారు. కానీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఆయన ఒక నటుడి కన్నా కూడా అంతకన్నా గొప్ప మనిషి. ఆయన జీవితమే ఎంతో మందికి గుణపాఠం నేర్పుతుంది. ఎందుకనంటే కొన్ని కొన్ని సందర్భాల్లో గనక మనం చూసినట్టయితే చిన్న చిన్న కష్టాలకి ఈ మధ్య కాలంలో యువత కానీ లేకపోతే చిన్న చిన్న పిల్లలు కానీ గుండెపోటు తెచ్చేసుకోవటము, మేము బ్రతకూడదు అనుకుని బలవన్మరణం చేయటం, ఇవన్నీ కూడా జరిగాయి. అయితే కోట శ్రీనివాసరావు గారు వాటన్నిటికీ కూడా ఆయన నిజం చెప్పాలంటే ఇలాంటి వాటికి ఆయన చాలా విరుద్ధం అనే చెప్పాలి. ఎన్నో కష్టాలు. ఆ భార్య పెళ్ళైన తర్వాత మొదటి కాన్పు జరిగే సమయంలో కోట శ్రీనివాసరావు గారు అత్తగారు అంటే భార్య తల్లి చనిపోయింది. ఆ సమయంలో ఆవిడ చాలా తీవ్రమైన షాక్కి గురయ్యి ఆవిడ తన మానసిక స్థితిని తప్పారు, అంటే మెంటల్ బ్యాలెన్స్ని కోల్పోయారు. అలా 32 సంవత్సరాలు భార్యతో ఆయన మాట్లాడలేని పరిస్థితి. అయినప్పటికీ కూడా మొక్కవోని దీక్ష, ఎక్కడా కూడా ఆయన ఏ రకంగానూ కూడా ఎక్కడ నిరుత్సాహపడకుండా ఆయన పని ఆయన చేసుకుంటూ ఎంతో చక్కగా ఆయన విధుల్ని నిర్వహిస్తూ వచ్చారు. ఇలా ఎవరికి ఉంటుందండి? ఏ వ్యక్తికి ఉంటుంది చెప్పండి? మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం, లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కోట శ్రీనివాసరావు గారి ఆత్మకి శాంతి చేకూరాలని మనందరం ఆశిద్దాం.